Welcome to Star nine News.
తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నటువంటి గ్రామీణ వైద్యులకు గుర్తింపునివ్వాలని కోరుతూ తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘ ఉమ్మడి జి- ఖమ్మం జిల్లా అధ్యక్షులు బీవీఆర్ నాయకత్వంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇరవై నాలుగవ మహాసభలు ఘనంగా జరిగాయి. ఈ సభలో తెలంగాణ రాష్ట్ర ఆర్ఎంపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు P Venkanna, rural medical practitioner రాష్ట్ర నాయకులు నేతి రాజేశ్వరరావులు మాట్లాడుతూ మా తుది శ్వాస వరకు రాష్ట్రంలోని గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. గతంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గ్రామీణ వైద్యుల సేవలను గుర్తించి వారికి శిక్షణ ఇచ్చి గుర్తింపు పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కొంతమందికి శిక్షణ ఇచ్చిన తర్వాత వారి మరణాంతరం తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని నిలిపివేసే ఎన్నికల్లో హామీలు ఇచ్చి మా ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు మాకు సరైన గుర్తింపుని ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు శిక్షణ ఇచ్చి తగిన గుర్తింపునివ్వాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు, సర్వర్ షాప్ నాయకులు మరియు సీనియర్ గ్రామీణ వైద్యులు వీరాచారి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు పి వెంకటరావు, ప్రధాన కార్యదర్శి నటరాజ్, బి నగేష్, కమలారాణి, అరుణ, ఉమ్మడి జిల్లాల గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
ఉండి తీరుతాం. మారుమూల పల్లెల్లో ఒక మనిషికి తేలు కుడితేనో పాము కురిస్తేనో పాము కాలం వాళ్ళ ఖచ్చితంగా గ్రామీణ వైద్యుడు దెబ్బ తగిలితే అమ్మాని పిలవగానే అమ్మ ఎట్లా ఉరికొస్తుందో అట్లనే మారుమూల ప్రాంతం వచ్చే వరకు మీరు ఉండి తీరుతారు అని చెప్పి పోవడం వలనో, వెంకన్న గారు సరిగా ఉద్యమం నడపకపోవడం వలనో మాత్రమే జరగట్లేదు. ఇది ఈ దేశంలో వస్తున్న వ్యవస్థ కూడా విధ్వంసం అవుతున్నది. ఆ విధ్వంసంలో అనుకుంటే సాఫ్ట్వేర్ లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఆ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ మార్పుల్లో ఎవడు బతకగలుగుతున్నాడు అంటే పాలక వర్గాలకు అనుకూలంగా ఉన్న పెట్టుబడిదారులు, భూస్వాములు, పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే బతికే పరిస్థితి. రాజేశ్వరరావు గారు సరిగా ఈ ఉద్యమాన్ని నడపకపోవడం వల్ల జరుగుతున్న పరిణామం కాదు ఇది. కానీ ఇంకా మనం ఒకటి పరిగణలోకి తీసుకోవాలి. వాళ్ళు ముగ్గురో వీళ్ళు ముగ్గురో ఇద్దరు ముగ్గురో కాదు, గ్రామీణ ఉనికి సమస్య వచ్చింది. ఇవాళ మనం సూదేస్తే మీ ఇంట్లో.